ధనుర్ధారి శంకర మహాదేవునికి
జై! హర హర మహాదేవ!
ధనుర్ధారి శంకర మహాదేవునికి
జై! హర హర మహాదేవ! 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 హర హర మహాదేవ!
ఓం క్రీం క్రాం బ్రూం స్వాహ.
హర హర మహాదేవ! హర హర మహాదేవ!
దేవతలందరి శక్తులు మరింత తీవ్ర వేగంతో త్రిపురాల వైపు వెళ్తున్నాయి.
ఆహా, ఇది కదా అసలైన ఆనందం అంటే. ఈ సంగీతం, నాట్యం, ఈ మదిర. ఆ దివ్య పురుషుడి మాట ముమ్మాటికి సత్యం. ఇప్పుడు జీవితం సార్థకమైంది. ఇదే సత్యం. పూజల కంటే గొప్పవి ఈ మదిర, మగువ. మన త్రిపురలు ఈ ఆనందోత్సాహాలు ఇలాగే నిరంతరం కొనసాగాలి. మగువ తీసుకురా.
అన్నగారు, ఈ నీలి నీడలు ఎవరివి? త్రిపురాలపైకి వచ్చేంత కండకావరమా వీటికి?
ఎవరది ముందుకొచ్చి నిలబడు, లేకపోతే మరణానికి సిద్ధపడు. రాహువా, చూడు రాహు, నీతో గ్రహణాలు పట్టించుకోవడం సూర్యుడికి చంద్రుడికి చెల్లుతుంది, కానీ మా త్రిపురాల మీద చెల్లదు.
గ్రహణం పట్టబోతుంది మీ రాజ్యానికి. మహాదేవుడి ఆగ్రహమనే గ్రహణం. అందుకే వారు తమ రథంపై ఆసీనులై మిమ్మల్ని నాశనం చేయడానికి వస్తున్నారు.
అసలు విషయం మరవకండి. మీ త్రిపురాలు ఒక సరళ రేఖ రాబోతున్నాయి. <laughs> మీకిచ్చిన వరం గుర్తుందిగా? <laughs>
వెయ్యేళ్ళకొకసారి మా యొక్క త్రిపురాలు మూడు కలిసి ఒకే సరళ రేఖపై ఉన్నప్పుడు మాత్రమే అది మహాదేవుడు ఒకేసారి త్రిపురాలపై ఒకే ఒక్క బాణాన్ని ప్రయోగించాలి. ప్రభు, కేవలం ఆ పరిస్థితుల్లో మాత్రమే మా త్రిపురాలు నాశనం కావాలి.
ఈ విషయం గుర్తు చేసి ఒకసారి హెచ్చరించి వెళ్దామని వచ్చాను. వినాశనం మీ వైపు దూసుకు వస్తుంది. అందుకే ప్రియమైన అసురులారా, ఏదైనా ఉపాయంతో ఆత్మరక్షణ చేసుకోగలిగితే చేసుకోండి. అందుకే మీకున్న సమయం చాలా తక్కువ. <laughs>
సరిగ్గా చెప్పావు రాహుగ్రహమా. ఎక్కువ సమయం లేదు, కానీ అసురుల వినాశనానికి కాదు, మా శక్తి యుక్తులను ప్రదర్శించటానికే కాదు, సకల లోకాలలోనూ అసుర రాజ్యాన్ని ప్రతిష్ఠించడానికి మాత్రమే.
రాహు, నువ్వు తీసుకొచ్చిన సమాచారం కంటే ఇక్కడ చూస్తుంది భయానకమైన దృశ్యం కాదంటావా? <laughs>
మహాదేవుడు మాకు శత్రుపక్షంలో ఉన్నారు. కానీ ఎన్నో సంవత్సరాలుగా మేము ఈ రహస్య అసుర సైన్యాన్ని నిర్మిస్తున్నాం. చూడు.
అయినా ఈ సైన్యం మహాదేవుడిని వారి పుత్రుడు గణేశుడిని అడ్డుకోగలరా?
శ్రీ గణేశుడిక్కడికి వచ్చి జరుగుతున్నది చూసి వెళ్ళి ఉండవచ్చు. ఈ విషయాన్ని మహాదేవుడికి కూడా చెప్పి ఉండవచ్చు. అయినా మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మన అసుర సైన్యం అంతం లేనిది. ఇప్పుడు మహాదేవుడే చూస్తారు ఈ అసురులను ఎంత మాత్రం నాశనం చెయ్యగలరనేది. సకల లోకాలలోనూ మంచి అనే దాని నామరూపాలు లేకుండా చేసి అసుర సైన్యం తమకు నచ్చినట్లు సరికొత్త సృష్టిని నిర్మిస్తుంది. ఓం క్రీం క్రాం బ్రూం స్వాహ స్వాహ ప్రాణాయ స్వాహ ఓం స్వాహ స్వాహ. ఇప్పుడు చూస్తారు మన అసుర సైన్యం నుండి లోకాలను ఎవరు రక్షించగలరనేది. ఓం క్రీం క్రాం బ్రూం స్వాహ.
<laughs> ఇప్పుడు మా అసుర సైన్యం ప్రాణం పోసుకోవటానికి సిద్ధంగా ఉంది. విజయాన్ని సాధించాం మేము. పరిపూర్ణమయ్యింది ఇప్పుడు ఈ యజ్ఞం. ఇప్పుడు మనం ఈ అగ్నిని ప్రజ్వరిల్లజేయాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. అలాగే పంచతత్వాల తేజస్సు అవసరం లేదు. నేను ఆదేశిస్తే చాలు అన్నింటినీ నాశనం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. నేను నా కార్యాన్ని పూర్తి చేశాను. ఇప్పుడు మిగిలింది మీ వంతు. మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి. హర హర మహాదేవా.
అసురులకు దేవతలకు జరిగే మహాసంగ్రామానికి సిద్ధంగా ఉండండి. ఈ మహాసంగ్రామంలో విజయం మన అసురులకు మాత్రమే లభించాలి. సకల సృష్టిపై ఆధిపత్యాన్ని ప్రతిష్ఠించాలి మన అసురులు. మహాదేవుడు తన బాణాన్ని మనపై ప్రయోగించారు కనుక మనం కూడా తగిన సమాధానం చెప్పాలి మన మహా అసుర బాణంతో. సోదరులారా, మన మహా అసుర బాణంతో. త్రిపుర అసుర యోధులారా, లేవండి. ఒక్కొక్కరు భయానక సర్వభయంకర బాణాకారం దాల్చి సర్వనాశనం చెయ్యాలా బాణాన్ని. అది బాణమైనా బాణం కారాదు, అది ధనుస్సైనా ధనుస్సు కారాదు. ఆ రథం అసలు రథమే కాకూడదు.
మహాత్రిపురాసురులకు జయము జయము
మహాత్రిపురాసులకు జయము జయము.
త్రిపురాసురులకు జయము జయము.
జయము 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 జయము.
త్రిపురాసురులకు జయము జయము. త్రిపురాసురులకు జయము జయము. త్రిపురాసురులకు జయము జయము. త్రిపురాసురులకు జయము జయము. త్రిపురాసురులకు జయము జయము.
ఇక వెళ్ళండి మహాసుర బాణాల్లారా, ముక్కలు ముక్కలు చేయండి ఆ మహాదేవుడి రథాన్ని. వెళ్ళండి, వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
ఆ అసురులు బ్రహ్మదేవుడి రథంపైకి తమ మహాసుర బాణాన్ని ప్రయోగించి ఆ ధూర్త అసురులు వారి దుష్టత్వాన్ని ప్రదర్శించుకున్నారు.
ఆ అసుర బాణానికి వెంటనే ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి.
ప్రభు మహాదేవ, ఈ అసుర బాణం మన వైపుకు వేగంగా దూసుకొస్తుంది. కానీ తమరు ఈ బాణాన్ని కేవలం ఒక్కసారి మాత్రం ఉపయోగించవలసి ఉంటుంది. సంధించిన బాణాన్ని వెనక్కి తీసుకుని మరొక బాణాన్ని ఉపయోగించడం అది అధర్మం అవుతుంది. మనపై త్రిపురాసురులు అనూహ్యమైన దాడి చేశారు. మనం అందులో చిక్కుపడిపోయాము.
ఒకవేళ మాకే గనక శక్తులుండుంటే మేము తప్పకుండా తమరికి సహాయంగా యుద్ధం చేసేవారం మహాదేవా. ఇప్పుడు ఏం చేయాలి మహాదేవా? ఏం చేయాలి?
నాకు తెలుసు, తండ్రి గారు తనని తాను రక్షించుకోవటానికి విష్ణు అగ్నిబాణాన్ని ప్రయోగించారు. నేను ఏదో ఒకటి చేయాలి.
అన్నయ్య, చూస్తుండగానే నాశనం కాబోతుంది మహాదేవుడి రథం. ఆ తరువాత మనం దేవతల బాధ నుండి విముక్తులమైపోతాం.
అమ్మా, నేను తండ్రి గారికి సహాయార్థమై వెళ్ళటానికి అనుమతించండి.
పుత్రా, ఈ రుద్రాక్షమాలని మీ తల్లిదండ్రుల ఆశీర్వాద బలంగా భావించి స్వీకరించు. నాకు నమ్మకం ఉంది, సమయం ఆసన్నమైనప్పుడు ఇది నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది.
ఇవ్వండమ్మా. ప్రణామాలమ్మా. పదండి మూషికోత్తమా.
పదండి వినాయక.
ఆ అసుర బాణాన్ని ధ్వంసం చేయడానికి విష్ణు బాణాన్ని ప్రయోగించి దీన్ని వృధా చేస్తాననేది త్రిపురాసురుల పన్నాగం కావచ్చు. కానీ త్రిపురాలు ఒకే సరళరేఖపై రానంత వరకు ఎక్కుపెట్టిన బాణాన్ని ప్రయోగించే ప్రసక్తే లేదు.
ఒకవేళ త్రిపురులు సరళ రేఖపైకి వచ్చేలోపుగా ఆ మహాసుర బాణం రథాన్ని ఢీకొంటే సర్వనాశనమైపోతుంది.
అసుర గురువు శుక్రాచార్యుల వారు మన విజయాన్ని చూసి ఎంతగానో సంతోషిస్తారు.
సురక్షితంగా ఉంటాయి త్రిపురాలు, నాశనమవుతాయి మహాదేవుడి సకల దేవగణాలు. ఆరంభమవుతుంది ఎప్పటికీ నాశనం కాని అసుర పరిపాలన. నా కోరిక ఇక నెరవేరుతుంది.
మూషికోత్తమ, ఇదే సరైన సమయం.
సమయానికి ముందే శ్రీ గణేశుడు అక్కడికి చేరుకున్నారు. కానీ అంత పెద్ద అసుర మహాస్త్రాన్ని ఎలా ఎదుర్కోగలరు?
అది నిజమే. తన తండ్రిని రక్షించుకోవడానికి శ్రీ గణేశుడు ప్రమాదాన్ని కోరి తెచ్చుకుంటారేమో. ఆ ప్రమాదంలోంచి గణేశుడు బయటపడడం అసంభవమైతే? నారాయణ నారాయణ.
నీ ఆకారాన్ని ఎంతైనా పెంచుకో గణేశ. మా అజేయమైన మహాసురబాణం తగిలి సర్వనాశనం కాక తప్పదు. గణేశుడు బాణాన్ని చెల్లాచెదురు చేశాడు. అసురు సైన్యం గాలికి ఎగిరిపోయింది.
విఘ్నహరుడు శ్రీ గణేశుడికి విఘ్నహరుడు గణేశుడికి విఘ్నహరుడు గణేశుడికి విఘ్నహరుడు గణేశుడికి విఘ్నహరుడు గణేశుడికి.
జై! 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 జై!
అనర్థం, ఘోర అనర్థం. ఈ గణేశుడు నా ప్రయత్నాలను విఫలం చేశాడు.
త్రిపురాలు సరళ రేఖపైకి వస్తున్నారు. అంటే తండ్రి గారు త్రిపురాలను నాశనం చేసే సమయం ఆసన్నమైంది.
మన యుద్ధం ఇంకా పూర్తి కాలేదు శివపుత్ర గణేశ. అజేయులైన మా అసుర సైన్యం ఇంకా మిగిలే ఉంది. ఒకే బాణం వస్తే నాశనం చేయడం కాదు, అన్ని దిక్కుల వైపు నుండి నీపై దాడి జరుగుతుంది గణేశ. దానిని నువ్వెలా ఆపగలవో నేను చూస్తాను. మహాదేవుని రథం రథమై ఉంటుంది.
అసురసేనులు అత్యంత భయంకరంగా ఉన్నారు. దశ దిశల నుండి జరుగుతున్న ఈ దాడిని మహాదేవుడు, ప్రథమ పూజ్య గణేశుడు ఎలా ఆపగలుగుతారు?
చూసుకో చూసుకో, అనంతమైన సైన్యాన్ని కాసుకో. వారిని నువ్వు ఏమీ చేయలేవు గజముఖ. ఇప్పుడు వినాశనం జరిగేది దేవతలకే, వారి దుర్మార్గానికే. ఈ త్రిపురాలు సరళ రేఖలోకి వచ్చేలోగా మా ఈ అసుర సైన్యం వారి రథాన్ని ముక్కలు చెక్కలు చేస్తుంది.
ధర్మం, సత్యం అనే మార్గాలపై నడిచే వారికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. అయినా వాటిని అధిగమించి విజయం సాధించిన వాడినే వీరుడంటారు.